Hi friends, welcome to ANV Foods. నేను మీ సాయి కుమార్. ఈరోజు అయితే నేను చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే నేను kakinada ఫిషింగ్ హార్బర్కి వచ్చాను కాబట్టి. నా లైఫ్లో ఇన్ని రకాల చేపల్ని రియల్గా చూడడం ఇదే మొదటిసారి. వామ్మో, అసలు ఇన్ని రకాల చేపలు ఉంటాయని కూడా నాకు తెలీదు.
ఇదేంది ఇది నేను ఎప్పుడూ చూడలే. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీకు కూడా ఎలాగ అనిపిస్తుంది, గ్యారంటీ, నో డౌట్. ఇక్కడ నేను చూసిన వింతలు విశేషాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. So let's begin the video.
Friends, ఇదే kakinada ఫిషింగ్ హార్బర్ లోపలికి వెళ్ళాలంటే మెయిన్ ఎంట్రీ. దీనికన్నా ముందు ఒక టోల్ గేట్ లాంటిది ఉంటుంది. అక్కడ టూ వీలర్స్కి అయితే ఫ్రీ అనండి, ఎంట్రీకి డబ్బులు ఏం కట్టక్కర్లేదు. కానీ ఫోర్ వీలర్స్కి మాత్రం కొంత అమౌంట్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో మీరు చూడొచ్చు, ఇక్కడ అయితే చాలా అంటే చాలా బళ్ళు ఉన్నాయి. ఈ వీడియోని నేనైతే సాటర్డే షూట్ చేయడం జరిగింది, శనివారం. నేనేమనుకున్నానంటే శనివారం కదా మార్కెట్ అంత రద్దీగా ఉండదేమో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఫుల్గా ఉన్నారు జనాలు. దానికి కారణం ఏంటంటే fishing కి రోజులతో వారాలతో సంబంధం ఉండదు. కంటిన్యూస్గా ప్రతిరోజు ఇక్కడ నుంచి సీ ఫుడ్ అంతా వేరే వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే ఎప్పుడు చూసినా ఇది బిజీగా ఉంటుంది. మనం లోపలికి వెళ్ళంగానే ఇక్కడ షెడ్లా కనబడుతుంది కదా మీకు. దీంట్లో మొత్తం ఎండు రొయ్యలు ఇంకా ఎండి చేపలు ఉంటాయి. లోపలికి ఈ ఫస్ట్ వెళ్తాం కదా, లోపల ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకు ఫస్ట్ కనిపించేది ఇదే. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం నేలంతా పరిచేశారు ఎండు చేపలని. ఇవేంటంటే హోల్సేల్గా అమ్ముతారనమాట. అంటే బస్తాల లెక్క, క్వింటల్ లెక్క ఈ ఎండు రొయ్యల్ని మొత్తం అమ్మేస్తారు ఎండు చేపల్ని. సో వ్యాపారులు వచ్చి ఇక్కడ కొనుక్కుని మన ఇంటి చుట్టుపక్కల ఉన్న మార్కెట్స్లో అక్కడ ఇక్కడ వీటిని అమ్ముకుంటూ ఉంటారనమాట. సో మనం ఇక్కడంతా చూడొచ్చు, మొత్తం అంతా ఇదే ఉంది సెక్షన్ అంతా. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ టైం మా ఛానల్లో పోస్ట్ చేసిన పులస చేప వీడియోని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks మా ANV Foods తరపు నుంచి. అలాగే మేము కూడా ఎప్పటికప్పుడు మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. So keep encouraging us.
ఆ షెడ్ లోపల నుంచి కొంచెం ఎదరికొస్తే మనకి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇంకా ఆపోజిట్ కూడా సముద్రమే ఉంటుంది. వేటకు వెళ్ళొచ్చిన బోట్లు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే ఆగుతాయి అన్నమాట. ఇంకా చేపల అన్లోడింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఈ ట్రక్లో కొంచెం లైట్ పింక్ కలర్ చేపలు అయితే ఉన్నాయి కదా, వీటిని గులవెందలు అంటారంట. ఇంకా సంచిలో ఏమున్నాయో చూద్దాం. వావ్, ఇవి వచ్చేసి నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు. వీటి గురించి మీకైతే తెలిసే ఉంటుంది, కానీ గులవెంద చేపల్ని నేనైతే ఇదే అండి ఫస్ట్ టైం చూడడం. ఇంకా ఇక్కడ ఒక fishing బోట్లో అన్లోడింగ్ అయితే జరుగుతుంది. చూద్దాం ఇక్కడ అసలు ఏం చేపలు ఉన్నాయో.
ఇక్కడ చాలా అయితే చేపలు ఉన్నాయి, ఒకే రకమైన చేపలు. వీటిని టోలు బార్లు అంటారంట. సో స్పెల్లింగ్ అయినా తప్పు చెప్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళైతే మాకు టోలు బార్లు అనే చెప్పారు. ఇంకా ఇక్కడే ఉన్నాయి చూద్దాం. వీటిని ఎలకలు అంటారంట. చూడడానికి అయితే తాటికాయ సైజులో ఉన్నాయి కానీ పేరు మాత్రం ఎలకలు. క్రేజీగా ఉంది కదా. ఇంకా ఈ పక్కన చూస్తే ఇవేంటో పొడుగ్గా ఉన్నాయి, రైస్ నూడిల్స్ లాగా. వీటిని సావిడేలు అంటారంట. ఇంతకుముందు ఈ చేపలు నేను ఎండి చేపల మార్కెట్లో చూశాను, బట్ ఇవైతే పచ్చివి. వీటిని ఎలా తింటారో లేకపోతే ఎండి చేపల కింద తయారు చేస్తారో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వామ్మో, చూడడానికి అయితే నూడిల్స్లా ఉన్నాయి, రైస్ నూడిల్స్ లాగా పొడుగ్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే వంజరం చేపలు. ఇవి మీకు తెలిసే ఉంటుంది. ఈ ఎల్లో టబ్లో చేపలు ఉన్నాయి కదా, వీటి పేరు తంబరొట్టు అంట. వెరైటీగా ఉంది పేరు అయితే. ఈ బుట్టలో ఉన్న చేపల పేరు వచ్చేసి మురి బొంత. ఇది కూడా వెరైటీగానే ఉంది. ఇక్కడ వీళ్ళైతే సముద్రపు రొయ్యలన్నీ ఒలుస్తున్నారు. ఇంకా ఈ బుట్టలో ఏముందో చూద్దాం. ఏదో వేస్తున్నారు ఇక్కడ. ఓకే, ఇవి వచ్చేసి లాబ్స్టర్స్. నేను సీ లాబ్స్టర్స్ని ఇప్పుడు వచ్చి దగ్గరగా ఎప్పుడు చూడలేదు, రియల్గా ఇదే ఫస్ట్ టైం చూడడం. వావ్, ఇందులో కొన్ని అయితే బతికే ఉన్నాయి, అందుకనే కొంచెం భయం భయంగా తీస్తున్నాను ఏమైనా చేస్తాయేమో అని. కాకపోతే అవేం చేయవని చెప్పారు వాళ్ళు. కానీ పట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా పట్టుకోమని చెప్పారు, ఎందుకంటే హెడ్ అనేది కొంచెం లూజ్గా ఉంటుందంట. సరిగ్గా పట్టుకోకపోతే అది కింద పడిపోతుంది, ఊడొచ్చేస్తుంది అని చెప్పారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, దీనికి గుడ్లు కూడా ఉన్నాయి ఈ లాబ్స్టర్కి. దీని రేట్ అనేది మాకు చెప్పలేదు, ఎందుకంటే ఇవన్నీ వేలంపాట్లో వేస్తారని చెప్పారు మాకు వీళ్ళు. అక్కడ ఎంతవరకు పాడుకుంటే అంతవరకు రేట్ పెట్టి కొనుక్కుంటారంట. ఈ పక్కన వెరైటీగా పాముల్లో ఉన్నాయి, ఇవేంటో చూద్దాం. ఇవి వచ్చేసి ఈల్ ఫిష్ అంట. కరెంట్ షాక్ కొడుతుంది, ఆ ఈల్ కాదు, ఇది వేరే ఈలు, సముద్రంలో ఈల్ ఫిష్ అంట. తెలుగులో పాము చేపలని పిలుస్తారని చెప్పారు ఇతను మరి. వావ్, ఇక్కడ చూస్తే చాలా రకాల సైజుల్లో ఉన్నాయి. ఇవన్నీ వేలంపాటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ మరి తింటారో తినరో తెలియదు వీటిని, కానీ చూడడానికి అయితే చాలా వెరైటీగా ఉంది. ఇంకా ఈ టబ్లో చూస్తే ఏమున్నాయంటే ర్యాట్ ఫిష్ ఉంది. ఇందాక చూపించాను కదా ఎలకలు అంటారని, అవే కాకపోతే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి ఇవి. దీని ప్రైస్ మాత్రం చెప్పారు వీళ్ళు 220 రూపీస్ అంట ఇవి కేజీ వచ్చేసి. మీలో ఎవరికైనా ఇది తినే అలవాటు ఉందా? ఇంకా ఇది చూడండి ఎలా ఉందో, ఆక్టోపస్. వావ్, ఇదే ఫస్ట్ టైం నేను ఆక్టోపస్ని చూడడం. ఇది మన వాళ్ళు తింటారో లేదో తెలియదు, కానీ ఇవి వేరే దేశాలకైతే ఎక్స్పోర్ట్ అయిపోతాయంట వీళ్ళు చెప్తున్నారు. మరి ఇక్కడైతే తినరు, కానీ వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతాయని చెప్తున్నారు. ఇంకా ఇది చూస్తే స్టింగ్రే, టేక్ చేప అంటారు కదా, అదే ఇది. ఇప్పుడు మనం మార్కెట్కి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు, అమ్ముకునేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు, ప్యాకింగ్ చేసేవాళ్ళు, ఇలా చాలామంది అయితే ఉన్నారు. ఒక్క విషయం అయితే చెప్పాలి నేను వీళ్ళ గురించి. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత ఈజీ పని అయితే కాదు. ఎందుకంటే చేపలు అనేవి ఎక్కువ ఉంటాయి కదా, అందులో చాలా మట్టుకు చేపలు కుళ్ళిపోతాయి. వాటన్నింటినీ కూడా వాళ్ళు ఓ పక్కన వేసేస్తారు చెత్త కుప్పలాగా. వాటి నుంచి వచ్చే స్మెల్ ఉంటుంది, అయ్యో బాబోయ్, అసలు మీకు కళ్ళు తిరిగినంత పని అవుతుంది. మీకు స్మెల్ అలర్జీ లాంటివి ఏమైనా ఉంటే అసలు మామూలుగా ఉండదు ఆ స్మెల్. ఆ ఘాటు అసలు భయంకరంగా ఉంటుంది అనమాట. మేము ఉండడానికి చాలా చాలా ఇబ్బంది పడ్డాం. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ స్మెల్ని తట్టుకుంటూ ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నారంటే నిజంగా గ్రేట్. అసలు చాలా కష్టపడతారు వీళ్ళు ఇక్కడ డైలీ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపారస్తులు వచ్చి ఇవన్నీ హోల్సేల్గా లాట్లా కొనుక్కుంటారు. వాటి తర్వాత వీటన్నింటినీ ఊర్లు దాటేస్తారు, వేరే వేరే ఊర్లకి అన్నింటికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మన చుట్టుపక్కల ఉన్న ఫిష్ మార్కెట్స్లో అక్కడ ఇక్కడికి వస్తుంటాయి. మన దగ్గరకు వచ్చేసరికి వీటి రేట్ మాత్రం చాలా అంటే చాలా పెరుగుతుంది. ఇక్కడైతే చాలా చీపు, వీటికి అంత వాల్యూ ఉండదు. ఇక్కడ ఏదో బ్లూ కలర్లో వెరైటీగా ఉంది, అదేంటో ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇవి వచ్చేసి సముద్రపు జల్లలు అంట. చూడండి, బ్లూ కలర్లో ఉన్నాయి చేపలు వెరైటీగా. మీరు కూడా మార్కెట్కి రావాలనుకుంటే నాదొక సజెషన్, అదేంటంటే మార్నింగే రావాలి మార్కెట్కి. మేము మార్నింగే రావడానికి ట్రై చేసాం, కాకపోతే వర్షం వల్ల చాలా ఇబ్బంది అయింది వెళ్ళడానికి. మేము వెళ్ళేసరికి 8:30 అయింది. సో రాజమండ్రిలో 6ంటికి స్టార్ట్ అయితే 8:30 కల్లా ఈ ఫిషింగ్ హార్బర్కి అయితే మేము చేరుకున్నాం. సో మీరు మాత్రం రావాలనుకుంటే మార్నింగే రండి. అంటే 5:30 కల్లా మీరు ఇక్కడ ఉంటే మీకు ఇప్పుడు నేను చూపించిన వెరైటీ చేపల కన్నా చాలా అంటే చాలా ఎక్కువ వెరైటీలు మీకు ఇక్కడ కనిపిస్తాయి. మేము వచ్చేసరికి చాలా రకాల చేపలు అయితే వెళ్ళిపోయాయని చెప్పారు. మీరు మాత్రం రావాలనుకుంటే 5:30 6 ఆ టైంకి వస్తే మాత్రం సరిగ్గా ఉంటుంది మార్కెట్. ఇవి వచ్చేసి గొరకలు అని చెప్పారు పేరు. ఇది గొరకలో బొరకలో నాకైతే అర్థం కాలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చూస్తే ఈల్ చేపలన్నిటిని కాటాలు వేసి ప్యాకింగ్కి రెడీ చేసేస్తున్నారు. ఇవి వచ్చేసి స్క్విడ్స్. మీరు స్క్విడ్ గేమ్ చూసే ఉంటారు కదా, అందులో స్క్విడ్ అని ఉంటుంది కదా, అదే ఇది స్క్విడ్ అంటే. ఇది వచ్చేసి టేక్ చేప, ఇందాక చూసాం కదా వెనకాల నుంచి, ఇది ముందు నుంచి. ఇవి కూడా ఒక రకమైన స్టింగ్ రేసే, టేక్ చేపలే. ఇక్కడ మీట్ ఉంది కదా, ఈ మీట్ వచ్చేసి టేక్ చేప మీట్ అనమాట. చూడండి ఆ పీస్ అంత ఉందంటే చేప ఇంకెంత ఉంటుందో చూసుకోండి మరి, చాలా పెద్ద చేప అయి ఉండాలి. ఇప్పుడు మనం టేక్ చేప కటింగ్ చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద టేక్ చేపని మేము వచ్చేసరికి వేసేసారు. ఇప్పుడు వాటిని ముక్కలు ముక్కల కింద చేసేస్తున్నారు వీళ్ళు. సో బ్లడ్ అంటే కొంచెం ఎలర్జీ ఉన్నవాళ్ళు, భయం ఉన్నవాళ్ళు ఇది చూస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. చూడండి అసలు చేప ఎంత ఉందో. ఇక్కడ దీన్ని ముక్కలు ముక్కల కింద కట్ చేసేసి డీబోన్ చేస్తారో లేదో తెలియదు కానీ కట్ చేసి మాత్రం స్పెసిఫిక్గా బాక్స్లో పెట్టి వేరే వేరే స్టేట్స్కి కానీ కంట్రీస్కి కానీ ఎక్స్పోర్ట్ అయితే చేసేస్తారు. వామ్మో చూడండి అసలు దాని స్కెలిటన్ ఎంత ఉందో చూడండి.
ఇక్కడ ఒక చేప అయితే కనిపిస్తుంది కదా, దాని పేరైతే నాకు తెలియదు కానీ దాన్ని పట్టుకునే ప్రయత్నం అయితే నేను చేశాను. అతను చెప్తున్నాడు నాకు ఎలా పట్టుకోవాలో చేపని, ఎలా పైకి లేపాలని. దాన్ని పళ్ళు చూస్తేనే చాలా భయంకరంగా ఉంది, చూడడానికి అలా ఉంది కానీ చాలా అంటే చాలా వెయిట్ ఉందన్నమాట ఆ చేప. దాని కళ్ళు ఉన్నాయి కదా, కంట్లో చేతులు పెట్టి పైకి లేపాలని చెప్పారు. సో బాబోయ్ చాలా వెయిట్ ఉంది, కాసేపు పట్టుకుంటే మీ చెయ్యి పని చేయదన్నమాట. అలా పట్టుకుంటే ఒక 5 నిమిషాలు అంత వెయిట్ ఉంది. ఈ చేప పేరు కూడా నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా వెరైటీగానే ఉంది. ఇక్కడ చేపలు ప్యాక్ చేయడానికి మరి ఐస్ అయితే అవసరం అవుతుంది కదా, ఐస్ క్రషింగ్ చేసే మిషన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. వీటిలో ఐస్ వేస్తే మొత్తం పౌడర్లా బయటకు వస్తుంది అనమాట దాని నుంచి. ఆ తర్వాత థర్మాకోల్ బాక్సులో ఈ సీ ఫుడ్ అంతా పెట్టి అందులో ఐస్ వేసి అలా ఉంచుతారు. సో ఆ డెస్టినేషన్కి వెళ్ళే వరకు కూడా ఆ లోపల ఉన్న చేపలు కానీ ఫుడ్ కానీ ఏది పాడవదు అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా అయితే మెషినరీ మొత్తం ఉంది. ఇదంతా ఐస్ క్రష్ చేసే యూనిటే మొత్తం. ఇక్కడ ఏయో చేపలు అయితే ఉన్నాయి, చూడడానికి ఇవి మనం ఇందాక చూసిన గులవింద చేపల్లో ఉన్నాయి, కానీ వీటిని ఎర్ర చేపలు అంటారు. అంటే ఇక్కడ అడిగితే చెప్పారు. మరి మీకు వీటి పేరేంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మనం చూసినట్టయితే ఈ థర్మాకోల్ బాక్స్లో చేపలు ఉన్నాయి కదా, వీటి మీద ఐస్ వేసి టైట్ సీల్ ప్యాకింగ్ చేసి పార్సిల్ అయితే చేసేస్తారు. ఇక్కడ చేపలు అయితే చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ మనుషుల పేర్లు గుర్తుపెట్టుకోవడమే ఈజీ ఏమో చేపల పేర్ల కన్నా. అన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి.
ఇంకా ఇవి వచ్చేసి చందువా చేపలు. వీటి గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది ఎక్కువగా తింటారు ఈ చేపల్ని. అండ్ ఇంకా ఇవి వచ్చేసి సముద్ర పీతలు అనమాట. వీళ్ళు ఈ బాక్స్ బాక్స్ పరంగా అమ్మేస్తారు, ఈ ట్రే పరంగా. సో వేలంపాట్లో ఎంతకు పడితే అంత ఉంటుంది దీని రేటు. దీని రేట్ అనేది స్పెసిఫిక్గా మనమైతే ఏం చెప్పలేం. ఈ హార్బర్ విజిట్ అయిపోయిన తర్వాత సరదాగా మీరు బీచ్కి కూడా వెళ్ళొచ్చు, పెద్ద దూరమే ఉండదు, ఫిషింగ్ హార్బర్ నుంచి దగ్గరే. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ANV Foods ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to ANV Foods. Until then take care and bye bye.